రైట్, ఇప్పుడు నేనేమంటున్నానంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంకో చర్చ నడుస్తుంది పూర్తి స్థాయిలో. ఏంటిది అంటే ఇటు కాగర్కు సంబంధించి ఇటు మావోయిస్టులు, దాంతోపాటుగా భారతదేశ వ్యాప్తంగా కూడా భారతీయ జనతా పార్టీ మావోయిస్టులను ఇక అంతిమ యుద్ధం ఇక పూర్తి స్థాయిలో కూడా క్లోజ్ చేద్దాం, ఉండకూడదు అనేది ప్రభుత్వం వాదన. కేంద్ర ప్రభుత్వాలే కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలే కావచ్చు, మావోయిస్టులతోని శాంతి చర్చలు జరిపి పూర్తి స్థాయిలో ప్రజా జీవితంలోకి రప్పించే ప్రయత్నం చేయాలని మేధావుల వాదన. రకరకాలుగా వేరియేషన్స్, అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క వాదన నడుస్తుంది. ఈ ఎపిసోడ్ను ఒక విద్యార్థి నాయకుడిగా, దాంతోపాటు పూర్తి స్థాయిలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయాలను చాలా దగ్గర నుండి పరిశీలిస్తున్నారు కాబట్టి ఎట్లా చూడవచ్చు అసలు?
ఈ దేశంలో అత్యున్నతమైనది ఏంది అంటే ప్రజలు.
ఓకే, అవును,
ప్రజలు ఒక వ్యక్తికి ఉండే విలువ చాలా గొప్పది ఈ దేశ ప్రజాస్వామ్యంలో. ఆ ప్రజాస్వామ్యం నడుస్తున్న క్రమంలో కొన్ని తప్పొప్పులు జరుగుతున్నప్పుడు ఆ తప్పులను ఎత్తి చూపడానికి ఆ అవసరం వచ్చిండొచ్చు. ఏది మన ఆ రోజు నక్సలిజం కావచ్చు, మావోయిజం కావచ్చు, మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా రిఫార్మ్స్ వస్తున్నాయి ప్రభుత్వంలలో, ప్రజలకు సంక్షేమం అందుతుంది. మీరు అనుకున్నట్టు పూర్తి స్థాయిలో అందకపోవచ్చు, కానీ 25% అయినా ప్రజల దగ్గరకు వస్తుంది, ఒకప్పటిలాగా లేదు. లేనప్పుడు మీరు ప్రజలలో ఉండి ఉద్యమాలు చేస్తే మంచిది. ఇంకో ధోరణి చాలామంది విప్లవకారుల ధోరణి నాకు అంతుబట్టది. ఇలా వాళ్ళు ఉద్యమాలు చేసి ప్రజాకోర్టులో శిక్షలు ఉండాలి అని అనౌన్స్మెంట్ చేస్తారు. భారతదేశ సార్వభౌమాధికారం కానీ ప్రజాస్వామ్యం కానీ ఇవన్నీ ఏవి పట్టదు. అప్పుడు వీళ్ళ మీదకి ప్రమాదం ముంచుకొచ్చే నాటికి మాత్రం భారతదేశ సార్వభౌమాధికారం గుర్తుకొస్తుంది, ప్రజాస్వామ్యం గుర్తుకొస్తుంది, భారత రాజ్యాంగం గుర్తుకొస్తుంది. ఎందుకు మీకు ఈ ద్వంద్వ ధోరణి ఉంటుంది అని అడుగుతున్నాను నేను. కూడా ఈ రోజు వరకు నేను ఏ పార్టీలో లేను. గత ప్రభుత్వం మీద వందల కేసులు వేసిన నేను, ఈ ప్రభుత్వం మీద కూడా కేసులు వేసిన నేను. నేను ప్రజల నుండి కొట్లాడుతున్నా, ప్రజాస్వామ్యయుతంగా కొట్లాడుతున్నా. మీరు అక్కడున్నారు, మేము ఇక్కడ ఉన్నాం,
ఓకే, వాళ్ళు అడవిలో పోరాటం చేస్తున్నారు, మీరు సమాజంలో చేస్తున్నారు.
సమాజంలో ఉన్నాం.
అవును.
ఎందుకు మీ ప్రాణాన్ని పరంగా పెడతారు? ఒక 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 కాలం జరిగిపోయింది. ప్రజలలోకి రాండ్రి, ప్రజలలో మమేకమై ఉద్యమాలు చేయండి. మీ అమూల్యమైన మేధాశక్తిని, మీ అమూల్యమైన మీ జీవితాన్ని ఎందుకు గన్నుకు బలిస్తారు? ఒక గన్నుకు ఎందుకు బలిస్తారు? సరే, ప్రభుత్వం పెద్దది, దాని దగ్గర యంత్రాంగం మంత్రాంగం ఉంటుంది, కొంతకాలమే మనం పనిచేయగలుగుతాం. ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్గా ఏర్పడి సో నువ్వు చేస్తున్న పని అది మీకు మీరు సమీక్షించుకోండి, లొంగిపోన్రి. నేనేమంటున్నా, ఈ వేదికగా మీ ప్రాణాలన్నిటి, సరే మీ సిద్ధాంతం ఏదైనా ఉండొచ్చు, మా సిద్ధాంతం ఏదైనా ఉండొచ్చు, కలిసి ప్రజలల్లో మమేకమై పనిచేద్దాము. మీ అమూల్యమైన ప్రాణాలు ఎందుకు పోడగొట్టుకుంటారు? అందుకని ఇప్పటికీ ఇలా నేను చర్చలకు విలువను కాదు, లొంగిపోమ్మని అడగాలి.
చర్చలు అంటే డిమాండ్స్ మళ్ళీ కొత్తగా అడుగుతారు, అది ప్రభుత్వంకు నచ్చకపోవచ్చు, ఆ చర్చలు సఫలం కాకపోవచ్చు, మళ్ళీ అదే స్థితిగతులు ఉంటాయి కదా. ప్రజలలోకి వచ్చి మీ డిమాండ్ ఏముందో ఆ ప్రజలకు తెలియజేసి ఆ ప్రజలతో మమేకమై కొట్లాడుండ్రి అనేది నా అభిప్రాయం, నా ఉద్దేశం, వాళ్ళకి ఇచ్చే నా సూచన అంతే.
రైట్. ఇంకొక అంశం ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా యుద్ధాలను అనేకం చూస్తాం, చరిత్రలో మనం చదువుకున్నాం, దాంతోపాటు పుస్తక పఠన కూడా చేసి ఉంటాం. మొదటి ప్రపంచ యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధం, మూడో ప్రపంచ యుద్ధం వస్తుందనే ఉత్పన్నమవుతున్నది. ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులు వచ్చి సామాన్యులను హిందువులనే టార్గెట్గా చంపారనేది మొదటి వాదన. రెండోది, ఇక్కడ భారత్ పాక్ మధ్య యుద్ధం రాబోతుంది అనేది ఇంకొక రకంగా ప్రచారం జరుగుతున్నది. యుద్ధం వల్ల ఇప్పటికే మనం ఉక్రెయిన్ కానీ ఇతర దేశాలకు సంబంధించి చూస్తాం, అక్కడి ప్రజలు పూర్తి స్థాయిలో ఏ విధంగా నష్టపోతున్నారు. ఒక దేశానికి సంబంధించి పూర్తిగా కూడా యుద్ధం అంటే పెట్టుబడుల విషయంలో కానీ పరిశ్రమల విషయంలో కానీ ఇతరత్ర ఇతర ఎవరో ఆసక్తి కూడా చూపించరు. సో పాక్ భారత్ స్నేహపూరితంగా ఉంటే ఉగ్రవాదాన్ని మట్టుబెట్టాలా, లేకపోతే యుద్ధం తప్పనిసరా, లేకపోతే ఇక్కడ భారతీయ జనతా పార్టీ వ్యూహాలు కరెక్టేనా, అసలు ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుతంగా ఉండాలి, ఎలా ఉంటే బాగుంటుంది అసలు?
పాక్ మంత్రి చెప్పిండు, ఉగ్రవాదాన్ని పెంచి పోషించడానికి మాకు అమెరికా, బ్రిటన్లు సహకారం చేసినాయని, అది మా కర్మ, మేము చేయాల్సి వచ్చింది అని చెప్పిండు. అసలు ఉగ్రవాదానికి ప్రతీకనే వాళ్ళ ఆర్మీ, వాళ్ళ ఆర్మీ ప్రోత్సహిస్తుంది. వాళ్ళ చేతుల పరిపాలన ఏముంది? అక్కడ ప్రజాస్వామ్యం ఉందా? పాకిస్తాన్లో ప్రజాస్వామ్యం ఉందని అని అనుకుంటారు, కానీ అది శుద్ధ అబద్ధం. అది అక్కడ ప్రజాస్వామ్యం లేదు. అంటే మిలిటరీ ఊరికొస్తుంది, క్యాప్చర్ చేసుకుంటుంది ప్రభుత్వాన్ని, ఇంకోళ్ళని మార్చుతుంది. అక్కడ సిస్టమ్ అట్లా పాడైంది. ఎలా మరి ప్రపంచంలో ఏ మతంలోకి వెళ్ళి ఉగ్రవాదులు లేరు, ఎందుకు ఇస్లాం నుంచే ఉగ్రవాదులు ఊటుకొస్తుండ్రు? దాన్ని పునఃసమీక్షించుకోవాల్సిన ఆవశ్యకత, అవసరం మరి ముస్లిం సమాజానికి ఉంది కదా, మరి ఎందుకు పునఃసమీక్షించుకుంటలేరు?
అంటే ఇంకొక చిన్న ఇంటరప్ట్ ఏంటంటే, నేను ఎక్కడో పాకిస్తాన్కి సంబంధించిన ఒక ఛానల్కి సంబంధించిన ఇంటర్వ్యూ చూసా. చిన్న చిన్న పిల్లలు కూడా భారత్ అంటే దుష్మన్ అనే ఒక డైలాగ్ వదిలేస్తున్న పరిస్థితి. అంత దారుణంగా ఎందుకు మనల్ని శత్రువుగా చూస్తున్నారు?
వాళ్ళ మతమే చెప్తుంది కదా, వాళ్ళ ఖురానే చెప్తుంది, వాళ్ళ హదీసులే చెప్తాయి.
ఏమని?
నీకు భాయి అనేది ఒక ముస్లిం ముస్లింకే భాయి
హిందూ ముస్లిం కాదు,
కాదు. ఈ ముస్లిమేతరుడు కాఫీర్,
కాఫీర్.
కాఫీర్ వాళ్ళ మతేతరుడు కాఫీర్, చంపేయాలంతే,
కాఫీర్ అంటే చంపేయడం.
చంపేయాలి. ప్రపంచం మొత్తం ముస్లిమే ఉండాలి, ఆ ధోరణి కదా. ఇలా చాలామంది మాట్లాడుతుంటారు, అసలు ఈ మతం ఎందుకు, మానవత్వం కదా ముందు అని అంటారు. మరి ప్రపంచ దేశాలు ఇన్నున్నాయి కదా, ఏది మత ప్రాతిపదికన లేని దేశం ఒక్కటేదో చూపించుండ్రి.
అసలు మతమే లేని దేశం ఏదో ఒకటి చూపించుండ్రి.
అసాధ్యం అది, అసాధ్యం అది.
మరి లేనప్పుడు ఈ నంగి మాటలు ఎందుకు మాట్లాడతారు?
ప్రతి దేశంలో ఇప్పుడు మనకు
సూడో మేధావులు ఎందుకు మాట్లాడతారు ఈ మాటలు? ఎలా ఇజ్రాయిల్ అనే ఒక చిన్న కంట్రీ, ఒకప్పుడు వాళ్ళని తన్ని తరిమేసిండ్రు, వాళ్ళ దేశం లేకుండా ఎక్కడెక్కడో పారిపోయి వాళ్ళకున్న దేశభక్తి ఈ దేశంలో ఉంటే ప్రపంచంలో అగ్రగామి దేశంగా మనం అవతరిస్తాం. ఇలా మనకున్న భౌగోళిక పరిస్థితులకు, మనకున్న వనరులకు ఎలా ప్రపంచంలోనే నెంబర్ 1 దేశంగా మనం అవతరిస్తుంటిమి. కానీ ఆ పరిస్థితులు లేవి. అలా ఇది ఇజ్రాయిల్లో చొరబడి చిన్న పిల్లలని చంపినరు. ఏం నేర్పుతున్నాం మనం? ఏం నేర్పుతున్నాం? గర్భిణీలను ఊచకోత కోసిండ్రు. అలా ఆ దేశం, ఒక దేశం 6 దేశాల మీద యుద్ధం ప్రకటించింది. 95 లక్షల మందే జనాభా, 95 లక్షల మంది జనాభా. లెబనాన్, పాలస్తీన్ అయితే పనికి రాకుండా చేసి పడేసింది. ఎందుకు పనికి రానిది? మంచోడు నలుగురు కాదు, మంచి వాళ్ళు నలుగురు యాలు కదా ఈ ప్రపంచానికి. చెడ్డ వాళ్ళతో ఏం పని ఉంది? శిక్షలు వేస్తున్నాం కదా, అట్లనే పాకిస్తాన్కి బరాబరి శిక్ష వేయాల్సిందే మనం. ఈ తరుణంలో యుద్ధం అవసరం లేదు, యుద్ధం అవసరం లేదు. కానీ యుద్ధాన్ని ప్రోత్సహిస్తున్న పరిస్థితులని నాశనం చేయాల్సిందే, పక్కా నాశనం చేయాల్సిందే. ఎందుకంటే వాడి వల్ల పక్క దేశానికి కూడా ప్రాబ్లమే అవుతుంది కదా. మరి అలాంటప్పుడు అలాంటి మనుషులు ఎందుకు? అలాంటి దేశంతో మనకేం చర్చలు, సంప్రదింపులు?
ఓకే రైట్, ఫైనల్గా ఏం చెప్తారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పరిపాలనకు సంబంధించి?
నేనేమంటున్నా, ప్రజలకు ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, నూతి కాడిపోయాట నోటితో గునిగితే ఈత రాదు. కాబట్టి నూతి కాడికి పోయి ఈదడికి ప్రయత్నం చేస్తే ఈత వస్తుంది, లేకపోతే రాదు. ప్రభుత్వం ఏదైనా ప్రభుత్వమే, 5 ఏళ్ల కాలాల పాటు మనం ఎన్నుకున్న ప్రభుత్వం ఉంటుంది. కాబట్టి ఎవరైనా తప్పు చేస్తే తప్పే. సో తప్పు చేసిన ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. మనం కట్టిన ట్యాక్సెస్ ఏవైతే ఉంటాయో వాటి ద్వారా పరిపాలన పారదర్శకంగా చేయించుకోవాల్సిన అవసరం ఉంది.
ఓకే,
కాబట్టి ఏ రాజకీయ నాయకుడైనా మనం ఇన్నేళ్ళ 5 అంటే పసిగుడ్డు ప్రభుత్వం అని 10 ఏళ్ళు అయిపోయింది, ఇవాళ 100 రోజుల ప్రభుత్వం అని 150 సంవత్సరంన్నర అయిపోయింది, 180 200 రోజులు అయిపోయినాయి. ఇంకేమున్నది ఇవాళ?
అంటే ఇప్పుడు ఏం చెప్తారు ప్రజలకి?
ప్రజలకి ఏం చెప్తున్నా అంటే ప్రభుత్వ పనితీరు బాగున్నట్టు అనిపిస్తలే.
పరిపాలన సక్రమమైన పద్ధతిలో నడిపియాలంటే ప్రతిపక్షం కూడా బందోబస్తు ఉండాలి.
అవును.
ప్రతిపక్షం కూడా ఈ తరుణంలో అటు టీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఇంక ఇతరత్ర పార్టీలు కావచ్చు, ప్రాంతీయ పార్టీలు కావచ్చు, బీఎస్పీ కావచ్చు, ఈ పార్టీలన్నీ ప్రజల తరపున పనిచేయాలి. ఇప్పటి నుంచే పనిచేయాలి. పనిచేసి పారదర్శకంగా ప్రభుత్వాన్ని పనిచేపియాలి. పనిచేయకపోతే ప్రభుత్వం చేసే తప్పులను ప్రజలలో తీసుకుపోయి మీరు ఏం చేస్తారో చెప్పాలి. ప్రజాస్వామ్యంలో 5 ఏళ్ళకోసారి అవకాశం ఇచ్చింది కాబట్టి ఆ అవకాశం సద్వినియోగం చేసుకొని ప్రజలకు పరిపాలన చేరువయ్యే విధంగా మనం నడుం కట్టాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాం.